ఇంకేదో బంగారం కొంటే వారికి మంచి అవుతుంది అనేటువంటి విధంగా నానుడి వచ్చినటువంటి స్థితులు వచ్చాయి. ఏ శాస్త్రంలో లేదు, అష్టాదశ పురాణాల్లో దేంట్లో లేదు. బంగారం కొనండిరా అనేటువంటి విషయం, బంగారం దానితో పాటు కలుపురుషుని యొక్క కలిపురుషుని యొక్క ఆహ్వానము దేనిపైన ఎక్కువగా ఉండేటువంటి స్థితి అయ్యా అంటే బంగారం పైన ఉంటుంది కలియుగంలో. కనుక మీరు తృప్తిగా ఉండండి అయ్యా, పుణ్యక్రతువు చెయ్యండి, సంతృప్తికరమైన సంతోషకరమైన జీవితాన్ని గడపండి. ఈ Akshaya Tritiya రోజు పుణ్యం చేసుకొని చెబితే ఇంకా కామ్యప్రగుదపూరితమైన అంశాలు, కోరికలు పెంచుకునేటువంటి స్థితులు అవన్నీ లేవే. దానం చెయ్యండి అని ఉంది. ఉన్నవాళ్ళు ఇందాక చెప్పిన వస్తువులు ఏవైతే నీటితో పాటు వస్త్రంతో పాటు మిగతా వస్తువులు కూడా ఏదైతే దానం చెయ్యాలి అని చెప్పానో బంగారం కూడా దానం చెయ్యండి, సువర్ణ దానం.
ఉమ్.
అవన్నీ కూడా చాలా మంచి ఫలితాలు అనేటువంటి కలుస్తా కలుగుతాయి.